ప్రేమన దేవుడు పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, జూలై 2వ తారీఖున Praveen Pagadala Memorial Holy Christ Temple అనేది ప్రారంభిస్తున్నాము. ఆ ప్రారంభించడానికి గల కారణాలు ప్రవీణ్ పగడాల గారి ఆలోచనలు, ఆయన ఆశయాలు, దేవుని చిత్తంలో ఉన్న ప్రతి ఆశయాల్ని మా వంతుగా ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన ఆశయాలు ఎక్కడ కూడా సమాధి అయిపోకూడదు అన్న ఆలోచనతో మేము చేస్తున్న ఈ కార్యక్రమాల విషయాల్లో మీ అందరి ప్రార్థనలు మా మీద ఎంతగానో ఆశీర్వాదకరంగా ఉన్నాయని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే Praveen Pagadala Memorial Holy Christ Temple ప్రారంభించడానికి ముందే దేవుడు ఒక చక్కటి ఆఫీస్, అంటే ప్రవీణ్ పగడాల మెమోరియల్ అనే ఒక చక్కటి ఆఫీసును దేవుడు మాకు దయచేయటం జరిగింది. అందును బట్టి దేవుడికి కృతజ్ఞతలు నేను తెలియజేస్తున్నాను. దేవుడికి నా నిండు స్తోత్రాలు, వేలాది స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏదైతే మాకు సాధ్యము కాదో, ఏదైతే మేము చేయలేని స్థితిలో మేమున్నామో అది మేము చేయగలిగాము అంటే అది మా సొంత శక్తి కాదు, కేవలం దేవుని యొక్క మహాకృప అని నేను విశ్వసిస్తున్నాను. ఇక ఇందులో భాగంగా అంటే Praveen Pagadala Memorial Office open చేయటం జరిగింది. Praveen Pagadala Memorial Holy Christ Temple అనేది జూలై 2వ తారీఖు ప్రారంభించడం అనేది జరుగుతుంది. టాస్క్ ఒకటే, ఆలోచనలు ఒకటే, దేవుని చిత్తములో ఉన్న ఆయన ఆశయాలు, ఆయన ఆలోచనలు తుదముట్టించడానికి, అంటే మా వంతుగా మేము బ్రతుకున్నంత వరకు మా తదనంతరం కూడా ఈ ఆలోచనలు ముందుకు సాగి అలాంటి దైవజనులు క్రైస్తవ సమాజానికి అవసరము, అలాంటి వారిని ఎందరినో తయారు చేయాలి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఈ కార్యక్రమానికి మీ అందరి ప్రార్థనలు అవసరము అని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను. ఇక ముఖ్యమైన ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు చెప్పకపోతే అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అదేంటి అంటే, Praveen Pagadala Memorial Office open చేయడానికి కానీ, Praveen Pagadala Memorial Holy Christ Temple ప్రారంభించడానికి కానీ చూస్తున్నప్పుడు ఇంత తొందరగా ఇల్లు చేస్తున్నారు కదా, ఎక్కడైనా ప్రవీణ్ గారి పేరు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారేమో అన్న అనుమానం మీకు రావచ్చు. ప్రస్తుత పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి అలా ఆలోచన చేసేవారికి నేను ఇచ్చే ఒక మాట లేదా సమాధానం ఏంటి అంటే, ఈ క్షణం వరకు, ఈ వీడియో చేస్తున్న ఈ క్షణం వరకు Praveen Pagadala Memorial Office open చేయటానికి కానీ, Praveen Pagadala Memorial Holy Christ Temple ప్రారంభించడానికి కానీ ఒక్క రూపాయి ఎవరితో తీసుకోలేదు. నా చుట్టూ ఉన్న నా సహోదరులతో కూడా, నా ఆత్మీయులతో కూడా, నా ఫ్రెండ్స్తో కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు. Praveen Pagadala memorial office open చేయడానికి కానీ, ఆ తర్వాత Holy Christ Temple open చేయడానికి కానీ, ఇవన్నీ కూడా నా సొంత డబ్బు, నేను కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బులే ఉపయోగిస్తున్నాను ఈ క్షణం వరకు. అలాగని తీసుకోమని కాదు, ఎవరైనా వారికి వారు వాలంటరీగా వచ్చి వారు ఈ పని, ఈ బాధ్యత, ఈ ఆలోచన మేము చేయాలనుకుంటున్నాము అంటే ఆ బాధ్యతను వారికి అప్పజెప్పడం జరుగుతుందే తప్ప ఈ క్షణం వరకైతే తీసుకోలేదు అనే అప్డేట్ మీరు దయచేసి గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక మరో ముఖ్యమైన విషయం, మేము Praveen Pagadala memorial Holy Christ Temple, అలాగే ఆఫీస్, అలాగే ఇంకొక అంటే ప్రతిరోజు ఆయన ఆలోచన ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతిరోజు క్రైస్తవ సమాజంలో ఉన్న అనేకులు, దేవుడు తమకెంతో తలాంతులు ఇచ్చి ఉన్నాడు ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవుడు. కానీ దాన్ని ఎక్కడ ఉపయోగించాలో, ఎలా ఉపయోగించాలో అనే పరిస్థితుల్లో వారికి ఒక వేదిక లేకపోవటం వల్ల, వారికి ఒక అవకాశాన్ని కల్పించకపోవటం వల్ల ఎందరో మూలన పడి ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. కాబట్టి అలాంటి వారిని అందరినీ ఉద్దేశించి ఒక మంచి కార్యక్రమాన్ని సోమవారం నుండి ప్రారంభిస్తున్నాం. అది ఏంటంటే ప్రభువుతో ప్రతిరోజు అనే ఒక టైటిల్తో, ప్రభువుతో ప్రతిరోజు అనే ఒక టైటిల్ తోటి ప్రతిరోజు రాత్రి 8:30 గంటలకు ప్రారంభమవుతుంది. ప్రతిరోజు రాత్రి 8:30 గంటలకు ప్రభువుతో ప్రతిరోజు అనే కార్యక్రమం ప్రారంభించబడుతుంది సోమవారం నుండి. అందులో చేయబడే విషయాలు ఏంటి అంటే ప్రజలకు అందులో ఎలాంటి అవకాశాలు కల్పించబడతాయి అంటే, ఎవరైనా వారికి దేవుడు చేసిన మేలులు, వారికి సాక్ష్యం, వారి సాక్ష్యం ఏదైతే ఉందో ఆ సాక్ష్యం మీరు పంచుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాగే పాటలు పాడటానికి, దేవుడు మీకు ఇచ్చిన తలాంతులను పాటల రూపంలో దేవుని గురించి చెప్పడానికి మీకు పాటలు పాడే అవకాశం ఉంటుంది. అలాగే ప్రార్థనలు చేయాలన్న ఆలోచన కలిగిన వారికి ప్రార్థనలు చేసే అవకాశం, అంతేకాకుండా సాక్ష్యాలు చెప్పడానికి అవకాశం ఉంటుంది, పాటలు పాడటానికి అవకాశం ఉంటుంది, ప్రార్థనలు చేయటానికి అవకాశం ఉంటుంది. అలాగే వాక్య పరిచర్యను చేయటానికి, అంటే దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానాన్ని క్రైస్తవ ప్రపంచానికి అందజేయటానికి ఈ వేదిక పనిచేస్తుంది. అంటే మీరు వాక్యం చెప్పే వాళ్ళైతే వచ్చి వాక్యం చెప్పొచ్చు, మీరు పాటలు పాడేవారైతే వచ్చి పాటలు పాడొచ్చు, మీ సాక్ష్యాన్ని పంచుకోవాలనుకుంటే సాక్ష్యాన్ని పంచుకోవచ్చు, అలాగే మీరు ప్రార్థనలు చేయాలి అనుకుంటే ప్రార్థనలు చేయొచ్చు. ఇది ప్రతిరోజు ఉంటుంది. ప్రభువుతో ప్రతిరోజు అనే ఈ కార్యక్రమంలో ఇవన్నీ కూడా ఉంటుంది. దీన్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? మీరు మా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆండ్రాయిడ్ ఫోన్ ఉన్న ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు.
మేము ఆన్లైన్ ద్వారా మీకు ఒక లింక్ పంపడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూప్ ద్వారా లింక్ పంపడం జరుగుతుంది. మీకు ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా ఏ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలో అన్న లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతిరోజు జరిగే ఈ కార్యక్రమాన్ని లింక్ పంపడం అనేది జరుగుతుంది. ఆ లింక్ మీరు క్లిక్ చేసి మొబైల్ ద్వారానే మీరు కనెక్ట్ అవ్వచ్చు. వీడియో రూపంలో కనెక్ట్ అవ్వచ్చు, లేదా వీడియో పాసిబుల్ లేని వారు ఆడియోలో అయినా కనెక్ట్ అవ్వచ్చు. కాబట్టి ప్రియులారా, ఇలా పాల్గొని మీరు ఈ ఎక్కడున్నా ప్రపంచంలో ఆరిన నేల మీద ఇంటర్నెట్ అవకాశం ఉన్న ప్రతి చోట ఎక్కడి నుండైనా కూడా ఈ లైవ్లో పాల్గొని, ఇది లైవ్ వెళ్ళిపోతుంది. మీరు పాట పాడినా లైవ్ వెళ్ళిపోతుంది, ప్రార్థనలు చేసినా, వాక్యం చెప్పినా, మీ సాక్ష్యం చెప్పినా ప్రపంచానికి లైవ్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఇందులో మీరు పాల్గొని మీకు దేవుడిచ్చిన తలంతులను దేవుని మహిమ నిమిత్తం వాడుకోవాలని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది సోమవారం నుండి మనకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఇందులో పాల్గొనాలి అనుకున్న వారు తప్పకుండా ఈ లింక్ను క్లిక్ చేసి, ఏదైతే మీకు పంపిస్తామో ఆ లింక్ క్లిక్ చేస్తే అది మీకు లైవ్లోకి తీసుకొని వస్తుంది. లైవ్లో వీడియో ద్వారా మీరు రావచ్చు, లేదా ఆడియో ద్వారా మీరు రావచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని లేదా ఈ యొక్క ఉద్దేశాలను చేయటానికి కేవలం ఒకటే ఒకటి, వాక్యం చెప్పగలిగే వారు వారికి ఒక వేదిక కావాలి. ప్రార్థన చేయటానికి భయపడేవారు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి ఈ కార్యక్రమం ద్వారా. అలాగే వారి జీవితంలో దేవుడు చేసిన ఎన్నో మేళ్ళు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళకి ఎన్నో అద్భుతాలు లేదా ఎన్నో వారి ఆత్మీయ జీవితానికి అవసరమైన ఎన్నో కార్యక్రమాలు దేవుడు వారికి చేసి ఉంటాడు. లేదా ఎన్నో వారికి స్వస్థత జీవితాన్ని ఎంతో వారి అనుభవంలో ఉంటుంది. కానీ అది క్రైస్తవ సమాజానికి చెప్పటం వల్ల, క్రైస్తవ సమాజానికి ఈ సాక్ష్యం ఈ చెప్పటం వల్ల లేదా వినిపించటం వల్ల ఎందరో ఈ యొక్క సాక్ష్యాలు విని ఇన్స్పైర్ అయిన ఎన్నో చరిత్రలు మనం చూసాం. సాక్ష్యాలు చెప్పకూడదు, సాక్ష్యాలు అది ఇది ఇవన్నీ దయచేసి వాక్య విరోధమైన, వాక్య విరుద్ధమైన అవన్నీ పక్కన పెట్టి మీరు సాక్ష్యం చెబుతారా? రండి, మీ సాక్ష్యం ప్రపంచానికి వినిపిస్తాం. మీరు ప్రార్థన చేస్తారా? రండి, మీ ప్రార్థన ప్రపంచానికి వినిపిస్తాం. మీరు వాక్యం చెప్పగలుగుతారా? రండి, మీరు చెప్పే వాక్యం ప్రపంచానికి వినిపిస్తాం. మీరు పాటలు పాడతారా? రండి, మీ పాటలు ప్రపంచానికి వినిపిస్తాం. కాబట్టి ప్రియులరా, ఈ యొక్క చక్కటి వేదికను మీరు ఉపయోగించుకొని దేవుని పనిలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు రెండు ఛానల్స్లో ఈ లైవ్ వస్తుంది. ఒకటి ట్రూ స్టూడియో అనే యూట్యూబ్ ఛానల్లో, రెండు Holy Christ Temple అనే ఈ రెండు ఛానల్స్లో మీకు లైవ్ వస్తుంది. ఈ లైవ్ యూట్యూబ్సే కాకుండా ఫేస్బుక్ ద్వారా కూడా వెళ్తుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా అన్ని వేదికలు మనం ఉపయోగించుకొని ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క పరిచర్యను తీసుకెళ్ళడానికి మేము సిద్ధపడ్డాం. దీని కొరకు ప్రార్థించండి. సోమవారం నుండి ఈ కార్యక్రమంలో పాల్గొని మీ వంతు దేవుని పరిచర్య చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి నేను మూడు విషయాలు తెలియజేస్తున్నాను. Praveen Pagadala memorial office open చేయడం జరిగింది. Praveen Pagadala memorial Holy Christ Temple July 2వ తారీఖు ఓపెన్ అవుతుంది. సోమవారం నుండి ఇంతవరకు నేను చెప్పిన ఈ ప్రభుతో ప్రతిరోజు అనే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుంది. అలాగే మిగిలినవి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మీ యొక్క సహాయ సహకారాలు అందించాలి అనుకుంటే కేవలం మీరు బాధ్యత తీసుకొని ఏదో ఎవరికో ఏదో పంపడమో ఎవరికో ఏదో ఇవ్వటం అనేది కాకుండా ఒక బాధ్యత వహితంగా మీరు ఎన్నో పనులు చేయటానికి ఈ యొక్క వ్యవస్థ పనిచేస్తుంది అనేది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందులో స్వార్థానికి చోటు ఉండదు. కేవలం నిస్వార్థంగా నిస్వార్థ పరులకు మాత్రమే ఈ యొక్క ప్రాజెక్టు ఏవైతే మేము నిర్ణయించుకున్నామో తీసుకెళ్ళటం జరుగుతుంది. మీకు తెలుసు, లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది, 1000 మంది గాయని గాయకులను తయారు చేస్తున్నాం, 1000 మంది క్రైస్తవ బోధకులను తయారు చేస్తున్నాం, 1000 మంది క్రైస్తవ రచయితలను తయారు చేస్తున్నాం. అలాగే ఇందులో భాగంగా మరి ప్రభుతో ప్రతిరోజు అనే కార్యక్రమం, ఇవన్నీ కూడా కేవలం దేవుని యొక్క మహిమకు కీర్తి తీసుకురావడానికే తప్ప ఏ వ్యక్తితో మెప్పు కొరకు మేము చేయటం లేదని మీరు దయచేసి గమనించవలసిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థించండి, పాల్గొనండి. ప్రభు పనిలో మీరు నేను కలిసి ముందుకెళ్దాం, పరలోకాన్ని స్వతంత్రించుకుందాం. Thank you, thank you so much.